90% అణగారిన ప్రజల శ్రేయస్సే ప్రభుత్వ లక్ష్యం కావాలని, తెలంగాణలో 3 కోట్ల మంది BC SC ST ప్రజలకు 5 ప్రధాన డిమాండ్లు అమలు చేయాలని, ఈ విషయంలో ప్రభుత్వం దిగివచ్చుడో తాము సచ్చుడో పెద్దపల్లి జిల్లా కన్వీనర్ కనకం గణేష్ తేల్చి చెప్పారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో 90% అణగారిన ప్రజల శ్రేయస్సుకై ధర్మ సమాజ్ పార్టీ అధినేత డాక్టర్ విశారదన్ మహారాజ్ ఆదేశాలతో నిర్వహిస్తున్న ఆమరణ నిరాహార దీక్షలో భాగంగా ఉచిత వైద్య, విద్య, వైద్యం, ఉపాధి, భూమి, ఇల్లు ఈ 5 డిమాండ్ల సాధనకై పెద్దపల్లి జిల్లా కేంద్రంలో స్థానిక బస్టాండ్ ఆవరణలో జిల్లా కన్వీనర్ కనకం గణేష్, పెద్దపల్లి మండల అధ్యక్షులు మాజీ మంత్రి మాతంగి నర్సయ్య, మనువడు మాతంగి రేవంతులు ధర్మ సమాజ్ పార్టీ కార్యకర్తలతో ఆమరణ నిరాహార దీక్ష పూనుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 90% ఉన్న BC SC ST అణగారిన వర్గాలకు కనీస వసతులు కూడా లేవని 5 ప్రధాన డిమాండ్లతో ధర్మ సమాజ్ పార్టీ ముందుకు వచ్చిందని, దానిలో భాగంగా గత నెల రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల కలెక్టర్లకు ఉచిత విద్య, ఉచిత వైద్యం, ఉపాధి, భూమి, ఇల్లు ఈ 5 మౌలిక అంశాలను ప్రభుత్వమే ప్రజలకి ఉచితంగా అందించాలని వినతి పత్రాలు ఇవ్వడం, జిల్లా కలెక్టర్ల ముందు నిరసన ధర్నాలు చేశామని, చివరికి రిలే నిరాహార దీక్షలు చేపట్టడం జరిగిందన్నారు. 90% ప్రజల తరపున అడుగుతున్న డిమాండ్లను పక్కన పెట్టి దీక్ష ప్రాంగణాన్ని భగ్నం చేసి పోలీసులు ధర్మ సమాజ్ పార్టీ నాయకులను అరెస్టు చేశారన్నారు. ప్రభుత్వం దిగి వచ్చేంత వరకు రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన ఆమరణ నిరాహార దీక్షలో భాగంగా పెద్దపల్లి జిల్లా కేంద్రంలో కూడా ఆమరణ నిరాహార దీక్ష చేపట్టడం జరుగుతుందన్నారు. ప్రభుత్వం దిగి రాకపోతే ప్రాణత్యాగాలకైనా సిద్ధమని, 90% అణగారిన ప్రజలకు ప్రధానంగా కావాల్సిన ఈ 5 అవసరాలు తీర్చాలని ఈ ప్రభుత్వంను డిమాండ్ చేస్తున్నామని, లేకుంటే ఎలాంటి త్యాగానికైనా వెనుకాడేది లేదని తేల్చి చెప్పారు.
ఈరోజు మనం తెచ్చుకున్నటువంటి బంగారు తెలంగాణ అనే పేరు ఏదైతే ఉందో అది ప్రభుత్వం విఫలం చేసింది. కాబట్టి నిరుపేదలుగా ఉండేటువంటి కుటుంబాలు ఎన్నో ఉన్నాయి తెలంగాణలో. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి ప్రజల్ని ఒక కుటుంబంలాగా చూసుకొని విద్య, వైద్యం, ఉపాధి, భూమి, ఇల్లు ప్రతి కుటుంబానికి కుటుంబ సభ్యులాగా ఉంటా అన్నటువంటి ప్రభుత్వం ఈరోజు చిత్తశుద్ధితోని పనిచేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి అమరహార నిరాహార దీక్షలో భాగంగా పెద్దపల్లి జిల్లా కూడా అమరహార నిరాహార దీక్ష చేస్తున్నాము. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 95% BC SC ST ప్రజలకు నాణ్యమైన విద్య, వైద్యం, ఉపాధి, ఇల్లు, భూమి లేనందున ధర్మ సమాజ్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
నాణ్యమైన విద్య, వైద్యం, ఉపాధి, భూమి, ఇల్లు ఈ 5 డిమాండ్లు కావాలని ప్రభుత్వం పైన మేము గత 2 నెలలుగా హెచ్చరిస్తున్నాం, డిమాండ్స్ పెట్టినాం. అయినా ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. ఆ పట్టించుకోకపోవడానికి కారణంగానే ఇవాళ మేము ఈ పెద్దపల్లిలో అమర నిరాహార దీక్షకు కూర్చోవడం జరిగింది.
సమాజ్ పార్టీ అధినేత డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి ఆదేశాల మేరకు కలెక్టర్ గారికి విద్య, వైద్యం, భూమి, ఉపాధి, ఇల్లు ఈ 5 అంశాల మీద కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా ఎటువంటి స్పందన కలెక్టర్ గారి దగ్గర నుంచి రాని ఎడల ధర్నాలు, రిలే నిరాహార దీక్షలు చేసినప్పటికి కూడా వాళ్ళకి తెలిసి కూడా ఇప్పటి వరకు ఎటువంటి స్పందన కానీ ఎటువంటి అది కానీ వాళ్ళు మా దిక్కు చూపెట్టలేని కారణంగా ఈరోజు ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నాం. మరి ఈ 5 అంశాలను ప్రభుత్వం వెంటనే అమలు పరచాలి, లేకుంటే ఈ ఆమరణ నిరాహార దీక్ష ఇలానే కొనసాగుతుందని కూడా డిమాండ్ చేస్తూ.
తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ ఎస్సీ ఎస్టీలకు 3 కోట్ల మంది బీసీ ఎస్సీలకు ఉచిత విద్య, వైద్యం, ఉపాధి, భూమి, ఇల్లు ఈ 5 డిమాండ్లను ప్రభుత్వం వెంటనే అమలు చేయాలని చెప్పి దాదాపు 2 నెలలుగా ప్రభుత్వం నుండి ఒత్తిడి చేస్తూ వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది, ధర్నాలు చేయడం జరిగింది, నిరసన చేయడం జరిగింది. గత 3 వారాల కిందట కూడా రిలే నిరాహార దీక్ష చేయడం జరిగింది, అక్రమంగా అరెస్ట్ చేయడం జరిగింది. అయినా కూడా దాన్ని తగ్గకుండా ఈరోజు ధర్మ సమాజ్ పార్టీ పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా కార్యకర్తలం, నాయకులం అందరం కలిసి ఈరోజు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఈ 3 కోట్ల మంది బీసీ ఎస్సీలకు, అనగాని ప్రజలకు విద్యా, వైద్య, ఉపాధి ఇవ్వాలని చెప్పి ఆమరణ దీక్ష చేస్తున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం దిగొచ్చి ఈ 5 డిమాండ్లకు సానుకూలంగా స్పందించి అమలు చేస్తారా లేకపోతే మేము చచ్చుడా అనే విషయాన్ని ప్రభుత్వం తెలియజేయాలని. ఈ పోలీసు బెదిరింపులో కానీ ఈ ప్రభుత్వ ఒత్తిడిలో కానీ ధర్మ సమాజ్ పార్టీ లొంగకుండా ఈ 5 డిమాండ్లను ఈ తెలంగాణలో రాష్ట్రంలో ఉన్నటువంటి 3 కోట్ల మంది బీసీ ఎస్సీ ఎస్టీలకు ఉచిత విద్య, వైద్యం, ఉపాధి, భూమి, ఇల్లు అనే 5 డిమాండ్లు అమలు పరిచేదాకా ధర్మ సమాజ్ పార్టీ పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా ఆమరణ నిరాహార దీక్ష ఈరోజు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో చేపట్టడం జరిగింది. ఈ 5 డిమాండ్లు నెరవేర్చకపోతే మా ప్రాణ త్యాగాలకైనా సిద్ధంగా ఉన్నామని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఈ 5 డిమాండ్లు అమలు చేయాలి. ఈ ప్రజలకు, పేద ప్రజలకు అవసరమైనటువంటి 5 డిమాండ్లు, ఈ 5 గ్యారంటీలను మీరు తక్షణమే అమలు చేయాలని చెప్పి ధర్మ సమాజ్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ హెచ్చరిస్తున్నాం.